Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఉండే ఆడపడుచులకు సీఎం చంద్రబాబు అయితే ఒక పెద్ద ఎత్తున శుభవార్త అనేది అందించాడు. పిల్లలను సక్రమంగా బడికు పంపే తల్లులకు Thalliki vandhanam కింద పదిహేను వేల రూపాయలు విడుదల చేయబోతున్నారు. ఈ పథకం జనవరిలో ప్రారంభం కానుంది. ఈ పథకం కింద తల్లి ఖాతాలో డబ్బులు పడాలంటే ఖచ్చితంగా స్కూల్లో ఈ డాక్యుమెంట్స్ ఇవ్వాలని ఆయన అన్నారు. ఒకటవ తరగతి నుండి ఇంటర్ చదివే విద్యార్థుల వరకు ఈ Thalliki vandhanam డబ్బులు అనేవి అందజేస్తారు. ఈ Thalliki vandhanam డబ్బులు రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి పడతాయా, లేకుంటే ఒకరికి మాత్రమే పడతాయా? స్కూల్లో పిల్లల హాజరు శాతం ఎంత ఉండాలి, పిల్లల తల్లిదండ్రులు స్కూల్లో ఏమేమి డాక్యుమెంట్స్ ఇవ్వాలి అనే వివరాలు మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్లో ఉండే ఆడపడుచులకు అయితే పెద్ద ఎత్తున శుభవార్త అనేది అందించాడు. బడికి పంపే పిల్లల తల్లులకు తల్లి ఖాతాలో పదహైదు వేల రూపాయలు విడుదల చేయనున్నారు. అదే ఈ Thalliki vandhanam డబ్బులు. ఈ Thalliki vandhanam డబ్బులు మీ ఖాతాలో పడాలంటే ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ అనేవి మీ మీరు స్కూల్లో ఇవ్వాలి. ఏమేమి డాక్యుమెంట్స్ ఇవ్వాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పథకం మొదటగా తల్లి యొక్క ఆధార్ కార్డు ఇవ్వాలి, అలాగే పిల్లి యొక్క ఆధార్ కార్డు ఇవ్వాలి, అలాగే తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ ఇవ్వాలి, రేషన్ కార్డు ఇవ్వాలి. అలాగే పిల్లలలో అలాగే బల్లో పిల్లల హాజరు శాతం ఖచ్చితంగా డెబ్బై ఐదు పర్సెంట్ కంటే ఎక్కువగానే ఉండాలని చెప్పారు. పిల్లల చదువులు మధ్యలోనే ఆగిపోకూడదనే ఈ పథకం యొక్క మెయిన్ ఉద్దేశం. ఈ పథకం ద్వారా కుటుంబంలో ఎంతమంది చదువుతున్నా అంతమందికి ఈ Thalliki vandhanam డబ్బుల కింద ఈ Thalliki vandhanam పథకం కింద డబ్బులు విడుదల చేస్తారు. నిరుపేద కుటుంబాలలో పిల్లలను చదివించాలంటే చాలా కష్టంగా ఉంటుంది. పిల్లల చదువులకు చాలా ఖర్చులు అవుతాయి. కాబట్టి ఈ పథకం ద్వారా నిరుపేదలకు చాలా మేలు చేకూరుతుందని ఆయన చెప్పారు. ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లల తల్లులు కూడా ఈ Thalliki vandhanam వర్తిస్తుందని ఆయన చెప్పారు. చాలా జిల్లాల్లో తల్లిదండ్రులు పిల్లలతో పిల్లలను తమతో పాటు వలసలకు తీసుకువెళ్తుంటారు. దాని కారణంగా ఏ పిల్లవాడి చదువు ఆగకూడదనే ఉద్దేశ ఉద్దేశంతోనే ఈ పథకం ప్రారంభించినట్లు సీఎం చంద్రబాబు చెప్పారు. ఈ Thalliki vandanamకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. మొదటగా అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.